రా రా శేఖర్, ఏంది ఏంది అంత కోపంగా ఉన్నావు? ఏమైంది శేఖర్? ఆ? ఏమైంది అంత కోపంగా ఉన్నావు?
ఏం స్వామి, మీ ఫ్రెండ్ ఉన్నాడు, బ్యాంక్ కాడికి వెళ్ళి మనోడే కదా డబ్బులు ఇస్తావరా బాబు అని చెప్పానంటే ఏమి లేవు పో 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 అంటాడు. ఏం స్వామి, ఎంత చెప్పినా వినడు. అయ్యా బాబాయ్ పో అని కట్టకసించుకుంటాడు. అడేమన్నా మనిషి దెయ్యమా?
Uh-oh.
ఎందుకయ్యా అట్ట మాట్లాడుతాడు వాడు? అసలు నీ ఫ్రెండేనా అసలు ఇంతకు?
బ్యాంక్కి వెళ్ళావా? అదే నా ఫ్రెండ్ క్యాషియర్ అందులో ఉన్నాడులే. ఎందుకు డబ్బులు ఇవ్వనన్నాడా? ఎందుకు ఇవ్వడు అసలు? ఆడికి ఏమైంది అసలు? నేను మాట్లాడతా నాకు. హలో, సీను, ఏం లేదు, మనోడు శేఖర్ వచ్చిండు కదా, ఏదో బ్యాంకులో డబ్బులు లేకపోవాలన్నా ఉంట కదా, డబ్బులు అడిగితే ఇవ్వచ్చు కదా. డబ్బులు లేవని నించోబెట్టుకుని నించోబెట్టుకుని డబ్బులు లేవని పంపించిన కదా, ఒకటే బాధపడుతున్నాడు. ఆ?
Oh my god.
ఆహాహాహా, నేను మాట్లాడుతాను. మాట్లాడినా ఇప్పుడే నా ఫ్రెండ్ తోటి. కాదు, నీ అకౌంట్లో డబ్బులు లేవంట కదా, ఆ డబ్బులు లేనిది ఎలా ఇస్తారు చెప్పు శేఖర్? డబ్బులు లేవంట నీ అకౌంట్లో, అదే చెప్తున్నాడు.
ఇప్పుడైతే డబ్బులు లేవంటాడా? నాకు కూడా డబ్బులు లేకపోవచ్చు, ఈ బ్యాంకులో డబ్బులు ఉన్నాయిగా, మరి ఇవ్వచ్చు కదా. ఏమైపోయింది? మీ తాత గంట పోతుంది, అది ఇస్తే ఏమైంది?
అది కాదు స్వామి, నువ్వు 100 సార్లు బ్యాంకులో వేస్తే నీ డబ్బులు వాడుకున్నారని ఇప్పుడు నీ అకౌంట్లో డబ్బులు లేకపోయినా ఇవ్వాలా బ్యాంకులో?
అవును,
Uh-oh.
అప్పులు కోట్లు కోట్లు వస్తుంటాయి బ్యాంకులో, కానీ నీకు ఇవ్వాలంటావా? ఏ మనిషి అసలు? నీ అకౌంట్లో ఉంటే ఇస్తారు శేఖర్, అలా ఉండదు, <laughs> నీకు అర్థం కాదు.
ఎన్నోసార్లు వేలకు వేల డబ్బులు వేస్తే మీరు వాడుకున్నారు కదా, అట్ట వాడుకున్నట్టుగానే ఒక్కసారి డబ్బులు లేకపోయినా నాకు ఇవ్వచ్చు కదా. అది కూడా చేయలేరంటారా స్వామి? వాళ్ళు వాళ్ళకంటే తెలియదు, నీకు కూడా తెలీదా?
Uh-oh.
అయ్యో ఏ మనిషి అయ్యా నువ్వు.
Oh my god.